ప్రతి ఏడాది వేలాది మంది భక్తులు అధిక భక్తి శ్రద్ధలతో హాజరవుతున్న అమరనాథ్ యాత్ర ఈసారి అనూహ్యంగా త్వరగా ముగిసింది. సాధారణంగా ఆగస్టు 9న రక్షాబంధన్ రోజుతో ముగియాల్సిన ఈ యాత్రను ఈ ఏడాది ఆగస్టు 3 అంటే ఈ రోజు నుండే అధికారికంగా నిలిపివేశారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాల ప్రభావం యాత్ర మార్గాలపై తీవ్రంగా కనిపించింది. పహల్గాం, బాల్దాల్ మార్గాలు తడిసి ముద్దయ్యాయి. కొండచర్యలు విరిగిపడడం, నేల తడిచిపోవడం వల్ల ప్రయాణం ప్రమాదకరంగా మారింది. ఈ నేపథ్యంలో భక్తుల ప్రాణాలను ప్రమాదంలో పెట్టకూడదని అధికారులు నిర్ణయం తీసుకున్నారు. కాశ్మీర్ డివిజనల్ కమిషనర్ విజయ్ కుమార్ బిధూరి ఈ విషయంపై స్పందిస్తూ, ప్రస్తుతం మార్గాల్లో మరమ్మతులు అత్యవసరం. వర్షాల వల్ల నష్టం తీవ్రంగా ఉంది. భక్తుల ప్రాణాలు ప్రమాదంలో పడకూడదన్న దృష్టితో యాత్రను నిలిపివేశామని తెలిపారు. జూలై 3న ప్రారంభమైన ఈ యాత్రలో ఇప్పటి వరకు 4.10 లక్షల మందికి పైగా భక్తులు పాల్గొన్నారు. గత ఏడాది 5.10 లక్షల మందికి పైగా యాత్రికులు పాల్గొనగా ఈసారి తక్కువ సంఖ్యలోనే భక్తులు యాత్రను పూర్తి చేయగలిగారు. ప్రకృతి ప్రతికూలతలు అనివార్యంగా మారాయి. యాత్ర ప్రారంభానికి ముందు ఏప్రిల్లో పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం భద్రతా ఏర్పాట్లపై భారీగా దృష్టి సారించింది. మార్గాల్లో అదనపు బలగాలను మోహరించి భక్తుల రక్షణను ముఖ్యంగా తీసుకుంది. ఎంతటి భద్రత ఉన్నా సరే ప్రకృతి అడ్డం పడితే ఆగక తప్పదు. వర్షాలతో మార్గాలు పాడవటం వల్ల యాత్రను కొనసాగించడం అసాధ్యమని అధికారులు అంటున్నారు. ప్రస్తుతం మరమ్మతులు కొనసాగుతూ ఉన్నాయి. మార్గాలు పూర్తిగా సురక్షితమయ్యే వరకు యాత్ర తిరిగి ప్రారంభించకపోవచ్చు. ఈసారి యాత్ర ఆగడం అనేది తాత్కాలికమని అధికారులు అభిప్రాయం పడుతున్నారు. మార్గాలు బాగుపడ్డాక అవసరమైతే భవిష్యత్తులో యాత్రను పునరుద్ధరిస్తామంటున్నారు. కానీ ఇలాంటి సమయంలో భక్తులు నిరాశ చెంది తలనొప్పులు పెట్టకూడదని విజ్ఞప్తి చేస్తున్నారు. అనివార్య పరిస్థితుల కారణంగా అధికార యంత్రాంగం తీసుకున్న ఈ నిర్ణయాన్ని భక్తులు అర్థం చేసుకోవాలని కోరారు. భద్రతకే మొదటి ప్రాధాన్యం ఇవ్వడం అవసరం. బలమైన భద్రతా పునాది లేకుండా భక్తుల ప్రాణాలతో చెలగాటం ఆడకూడదని అభిప్రాయపడుతున్నారు అధికారులు.